హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేయక ఇప్పటికీ 5 మంత్స్కి ఎక్కువే అవుతుంది. మళ్ళీ ఇన్ని రోజులకి కుదిరింది లాంగ్ వీడియోకి. అప్పటి నుండి లాంగ్ వీడియోస్ చేసేదాన్ని. కాకపోతే ఏంటంటే కొంచెం షార్ట్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తే సబ్స్క్రైబర్స్ వస్తారు అని చెప్పి అలా షార్ట్స్ లోనే వెళ్ళాను. ఇంకా 5 మంత్స్ నుండి అసలు లాంగ్ వీడియో జోలికే వెళ్ళలేదు. సో మొత్తానికి ఇప్పుడు కుదిరింది. అండ్ తమ్నెల్ చూడగానే అర్థమైపోయి ఉంటది వీడియో ఏంటనేది.
ఒక
డేలో మా పాపకి ఏం తినిపిస్తా, ఏ టైంకి ఎలా పెడతా అనేది మొత్తం చెప్తా ఇవాళ. అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ ని కొంచెం అవాయిడ్ చేయండి. నెక్స్ట్ వీడియో పెట్టేలోపు నేను మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టా, అది వస్తది. నేను వీడియోస్ ని ఎక్కువగా ఇక్కడే రికార్డ్ చేస్తా, ఎందుకంటే కొంచెం క్లారిటీగా వస్తాయి. కిటికీలో నుండి సన్లైట్ పడి నీట్ గా వస్తుంది వీడియో కూడా. అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ అంతా చేంజ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. మీషోలో కొన్ని ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టా, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తా నేను. అండ్ దానికంటే ముందు ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు మన ఛానల్ ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం మోటివేషనల్ గా అనిపిస్తది. అండ్ ఇంకా యూస్ఫుల్ ఐడియాస్ చేయడానికి ట్రై చేస్తా. అండ్ వీటితో పాటు ఇంకోటి కూడా చెప్పాలి. మొన్న అంగన్వాడీకి వెళ్ళినప్పుడు మా పాప వెయిట్ చెక్ చేసాము. అండ్ లాస్ట్ టైం కి ఇప్పటికి కొంచెమే పెరిగింది. బేబీ వెయిట్ ఎందుకు ఫాస్ట్ గా పెరగట్లేదు అని స్కూల్లో ఆ మేడం అడిగింది. నేను బాగానే తినిపిస్తున్నా కానీ ఎందుకు పెరగట్లేదు అసలు అర్థం అవ్వట్లేదు. వెయిట్ ఫాస్ట్ గా పెరగట్లేదు కానీ యాక్టివిటీస్ అన్ని బాగానే ఉన్నాయి. నడుస్తుంది, ఆడుకుంటుంది, మాట్లాడుతుంది. ఇప్పటికే చాలా సేపు అయింది వీడియో స్టార్ట్ చేసి, ఇక ఇప్పటి నుండి చెప్తా. అండ్ డైలీ నైట్ ఒక 2 నుండి 3 బాదం పప్పులు ఉంటాయి కదా, వాటిని ఇలా నానబెడతా నేను. మార్నింగ్ లేచిన తర్వాత 7:30 8 ఆ టైంలో ఇస్తా ఇవి. మన ఇంట్లో టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని పైన రబ్ చేస్తే కొంచెం పేస్ట్ లాగా వస్తది, అది తినిపిస్తా. నెక్స్ట్ 8 నుండి 9 మధ్యలో ఏదైనా ఫ్రూట్స్ ఇస్తా. యాపిల్స్ అయినా దానిమ్మ అయినా ఏదైనా ఒకటి. ఇది జ్యూస్ లాగా చేసైనా ఇస్తా, లేకపోతే చిన్నగా కట్ చేసి ఇచ్చినా తింటది తను. ఖచ్చితంగా ఇవే ఇస్తానని కాదు, ఆ టైంకి మా ఇంట్లో ఏవి అవైలబుల్ గా ఉంటాయో అది ఇస్తాను నేను. యాపిల్ అండ్ దానిమ్మ ఇవి మామూలుగా తింటది, అదే గ్రేప్స్ అయితే ఇష్టంగా తింటది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఫ్రూట్స్ లో ఐరన్ బాగా ఉంటది అండ్ విటమిన్ సి ఉంటది, ఏ ఉంటది. అండ్ ఇవి తింటే వాళ్ళు ఏదైనా గేమ్స్ ఆడినప్పుడు కానీ ఏదైనా చేసినప్పుడు కానీ కొంచెం కాన్సన్ట్రేట్ గా ఉంటారు. దాంతో పాటు కడుపు నొప్పి కూడా రాకుండా ఉంటది. అండ్ మీరు దానిమ్మ చిన్న పిల్లలకి ఇచ్చినప్పుడు జ్యూస్ లాగా చేసి ఇవ్వడానికి ట్రై చేయండి. అలానే ఇవ్వాలనుకుంటే మాత్రం కొంచెం తక్కువగా ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ దానిమ్మ గింజలు 2 ఇయర్స్ లోపు పిల్లలకైతే సరిగా అరగవు, ఎందుకంటే వాళ్ళకు పూర్తిగా పళ్ళు రాకుండా ఉంటాయి, సరిగా నమిలి మింగలేరు కాబట్టి చెప్తున్నా. అండ్ నేను ఏది ఇచ్చినా గానీ ఫ్రూట్స్ ఇచ్చినా అన్నం తినిపించినా నేనే తినిపిస్తా, తన ముందు పెట్టను. ఒకవేళ పెట్టాను అనుకోండి తినడం తక్కువ ఉంటది, అది ఇల్లంతా చల్లడం ఎక్కువ ఉంటది. చూడండి ఇలా చేస్తది, అందుకే తనకి ఇవ్వను. అండ్ నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిన తర్వాత ఉడకబెట్టిన కోడిగుడ్డు ఇస్తా. తనకి నచ్చినప్పుడు కొంచెం కొంచెం తింటది. ఇచ్చినప్పుడు చిన్న చిన్న పీసుల లాగా కట్ చేసి ఇస్తే తింటది, లేకుంటే అన్నంలో కలిపి పెట్టినా తింటది. తను ఇష్టంగా ఎలా తింటదంటే ఒక పాన్ లో ఆయిల్ పోసి ఉప్పు కారం చల్లి ఈ ఎగ్ ని, అంటే బాయిల్ చేసిన ఎగ్ ని దాంట్లో ఫ్రై చేసి తినిపించినా తింటది. స్టార్టింగ్ లో తినలేదు కానీ ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అయింది, తింటుంది. మీరు ఏదైనా కొత్తగా తినిపించడం స్టార్ట్ చేస్తే ఒక 2-3 సార్లు పెట్టి ఊరుకోకండి, ట్రై చేస్తూ ఉంటే తింటారు వాళ్ళే ఇష్టంగా.
అలా అండ్
10 తర్వాత నేను ఖచ్చితంగా బాలామృతం తినిపిస్తా. చాలా మంది పేరెంట్స్ బాలామృతం ని అవాయిడ్ చేస్తారు, బట్ అలా చేయకండి. అండ్ దీంట్లో vitamin A, B1, B2, C, folic, B12, zinc, niacin ఇట్లాంటివి ఉంటాయి. దీన్ని గోధుమలు, శనగపప్పు, చక్కెర, నూనె, పాల పొడి అండ్ విటమిన్స్, మంచి మంచి విటమిన్స్ తో తయారు చేస్తారు. అండ్ ఇది ఓపెన్ చేసిన తర్వాత 30 డేస్ కి మించి వాడకూడదు, 30 డేస్ లోపే వాడాలి. దీన్ని నేను కొన్ని పాలు వేడి చేసి దాంట్లో కలిపి పెడతా. అప్పుడప్పుడు నీళ్ళలో కలిపి కూడా పెడతా, కానీ అలా ఎక్కువగా తినదు, పాలలో కలిపి పెడితే తింటది. ఇంకా దీన్ని లడ్డూలాగా చేసి కూడా ఇవ్వచ్చు పిల్లలకి. పాలలో కలిపి అయితే 2 సార్లు తినిపిస్తా ఒక డేలో, 10 వరకు అండ్ ఈవినింగ్ 4 వరకు తినిపిస్తా. అండ్ 12 ఆ టైంలో అన్నం పెడతా. మామూలుగా మేము ఇంట్లో చేసుకున్న కర్రీస్ పల్చగా కలిపి తినిపిస్తే తింటది. ఎక్కువగా అయితే టమాటా చారు, పచ్చకూర, కందిపప్పు చారు, పెసరపప్పు, సాంబారు ఇట్లా బాగా తింటది. దీంట్లో తన ఫేవరెట్ అంటే పచ్చగూర. అన్నం నేను 2 సార్లు పెడతా, 12 కి అండ్ మళ్ళీ నైట్ 7:30, 8 ఆ టైంలో. ఎగ్ నేను ఒకేసారి పెట్టాను, అప్పుడప్పుడు పెడతా అని చెప్పా కదా, ఇలా అన్నంలో కలిపి కూడా పెడతా. అండ్ మధ్య మధ్యలో బిస్కెట్స్ ఇస్తా, క్రాక్ జాక్, మ్యారీగోల్డ్, సాల్ట్, గుడ్డే ఇలా ఇస్తా. వీటిని నేను నీళ్ళలో నానబెట్టిస్తే బాగా తింటది, లేకపోతే పారేస్తది కింద. ఒక 2 లేదా 3 తింటది అంతే, ఎక్కువ ఏం తినదు.
ఇంకా
అప్పుడప్పుడు నేను ఇంట్లో ఏదైనా టిఫిన్ చేస్తా కదా, ఇడ్లీ కానీ చపాతీ కానీ పూరి కానీ ఇట్లాంటివి కూడా తింటది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా తనకి తినిపించడం ఒక ఎత్తు. చాలా సతాయించుతది. ఒక్కోసారి గంట పట్టొచ్చు, 2 గంటలు పట్టొచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువే పట్టొచ్చు. వీటన్నిటితో పాటు ఇంకో ముఖ్యమైన ఫుడ్ చెప్పలేదు మీకు, అదేంటంటే నా పాలు. గ్యాప్ దొరికితే చాలు డ్రెస్ లాగుతూ ఏడుస్తది. ఈ టైంలో వాళ్ళకి పాలు కొంచెం తీయగా వస్తాయంట, అందుకే ఎక్కువగా తాగడానికి ఏడుస్తారంట. ఇది నాకు మా పెద్దవాళ్ళు చెప్పారు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంలో డిస్టర్బ్ చేస్తుంది మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ, కానీ వినబడకుండా నేను మెల్లగా కవర్ చేస్తున్నా. ఇన్ని తినిపిస్తానండి మా పాపకి ఒక డేలో. నేను ఇంత మంచి డైట్ ఫాలో అవుతున్నా వెయిట్ ఎందుకు సరిగా పెరగట్లేదు అర్థం అవ్వట్లేదు నాకైతే. అండ్ వెయిట్ పెరగడానికి ఇంకా ఏమైనా మంచి ఫుడ్స్ ఉంటే నాకు కామెంట్స్ లో చెప్పండి, నేను అవి నెక్స్ట్ టైం పెట్టడానికి ట్రై చేస్తాను. వీటితో పాటు ఇంకోటి చెప్తా మీకు, ఇప్పటి వరకు బయట దొరికే చిప్స్ నేను పెట్టలేదు మా పాపకి. ఒకవేళ మీలో ఎవరైనా అలాంటివి పెడితే మాత్రం కొంచెం తక్కువగా ఇవ్వండి. చిప్స్ లాంటివి తింటే ఏమైతుందంటే వాళ్ళకి ఆకలి ఉండదు ఎక్కువగా. అండ్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ తిన్న తర్వాత చాలా బాగా ఆడుకుంటది. మాటలు అంటే కొద్ది కొద్దిగానే వస్తున్నాయి. ఇప్పుడు జస్ట్ 13 మంత్సే కాబట్టి మేము వెయిట్ చేస్తున్నాము ఇంకా మాట్లాడడానికి, టైం పడుతుంది కదా దేనికైనా. నడవడం అయితే ఫాస్ట్ గా నడిచింది, 8 మంత్స్ అట్లా కంప్లీట్ అయినాయి అంతే స్టార్ట్ చేసింది నడవడం. వెయిట్ పెరగట్లేదని ఒకసారి హాస్పిటల్లో కూడా చూపించాము. హాస్పిటల్లో మేడం ఏమన్నదంటే యాక్టివిటీస్ చూసుకోవాలి కానీ బేబీ వెయిట్ పెరగట్లేదు సరిగా అని చూసుకుంటారా అని అన్నది. ఇంకా అప్పటి నుండి కొంచెం టెన్షన్ తగ్గింది నాకు కూడా. కొంతమంది ఏమో పాప ఏంటి అంత బక్కగా ఉంది తినిపిస్తున్నావా లేదా సరిగా అని అంటారు. ఇంకా వాళ్ళకి నేనేం చెప్పలేను, సైలెంట్ గా ఉండిపోవడమే. ఇంకా కొంతమంది ఏమో కొంచెం మోటివేట్ చేస్తారు, అమ్మ నాన్న ఎలా ఉంటే పిల్లలు కూడా అలానే ఉంటారు, టెన్షన్ ఏం తీసుకోకు పెరుగుతుంది లే పెద్దగా అయిన తర్వాత అని అంటారు.
ఇంతకీ
మా పాప వెయిట్ ఎంతో చెప్పలేదు కదా, ఇప్పుడు 8 కేజీస్ ఉంది. 13 మంత్స్ కి ఎంత ఉండాలో అంత ఉంది, పర్లేదు. కాకపోతే కొంచెం పెరిగితే బాగుండు అని అంతే. సో ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
అండ్.
మన ఛానల్లో వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, ప్రతి వీడియో మీకు యూజ్ అయ్యేలాగానే ఉంటది.